నమస్తే, welcome to one T V health. ఈ కంటి చూపు అనేది మనకి వయసుతో సంబంధం లేకుండా వస్తూ ఉంటుంది. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఈ కంటి సమస్య అనేది వస్తూ ఉంటుంది. మరి ఈ కంటి చూపు సమస్య రాకుండా మనం ముందు నుంచి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి, లేదంటే ఈ కంటి సమస్యలు వచ్చేస్తాయి. మరి కంటి చూపు సమస్య ఎలా నివారించాలి అంటే అందులో మొదటిది ఆహారం. విటమిన్ ఏ అనేది కంటి చూపును మెరుగుపరుస్తుంది, అలాగే కంటి చూపుని కాపాడుతుంది. మనకి మాంసాహారాలలో విటమిన్ ఏ డైరెక్ట్గా లభిస్తుంది. మరి వెజిటేరియన్స్లో బీటా కెరోటిన్గా ఉంటుంది. మరి ఆ బీటా కెరోటిన్ పొట్ట ప్రేగులలో అరిగి లివర్లోకి వెళ్ళిన తర్వాతనే మనకు లివర్ ఆ బీటా కెరోటిన్ని విటమిన్ ఏగా కన్వర్ట్ చేస్తుంది. మరి అందువలనే ఈ బీటా కెరోటిన్ ఎక్కువగా ఉండే ఆహారాలు ఎక్కువగా తీసుకోవాలి. మనం కరివేపాకుని తీసి పడేస్తుంటారు చాలామంది. మరి ఈ కరివేపాకులో మనకి వంద గ్రాముల కరివేపాకులో ఏడు వేల ఎనిమిది వందల మైక్రోగ్రామ్స్ బీటా కెరోటిన్ ఉంటుంది. అలాగే మనకి కొత్తిమీర, ఈ కొత్తిమీరలో ఆరు వేల తొమ్మిది వందల వరకు మైక్రోగ్రామ్స్, అలాగే మునగాకులో ఆరు వేల ఐదు వందల వరకు మైక్రోగ్రామ్స్. అయితే ఈ పాలకూరలో ఐదు వేల ఐదు వందల వరకు ఉంటుంది. ఇది మనం వండిన తర్వాతనే తినాలి. అలాగే క్యారెట్ కూడా తినొచ్చు. మరి మార్నింగ్ టైంలో మనం క్యారెట్, టమాటో, ఆకుకూరలు, అలాగే కొత్తిమీర, దోసకాయ, వీలైతే బీట్రూట్ చిన్న ముక్కని కట్ చేసి మిక్సీ చేసి వడకట్టి తీసుకోండి. మన కంటి చూపుకి కావలసినటువంటి పోషకాలు లభిస్తాయి. మరి రోజుకి ఎనిమిది గంటలు ఖచ్చితంగా నిద్రపోవాలి, అప్పుడే మన కళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే చిన్నపిల్లలకి కంటి చూపు ఎందుకు వస్తుందంటే వాళ్ళు సెల్ ఫోన్స్ చూస్తూ ఉంటుంటారు. మరి ఈ సెల్ ఫోన్స్ దగ్గర నుంచి చూడటం వల్ల కూడా కంటి చూపు సమస్య అనేది చిన్నపిల్లల్లో వస్తుంది. మరి ఇది రాకుండా ఉండాలి అంటే మనం మొబైల్ ఫోన్స్ని టీవీకి కనెక్ట్ చేసి కొంచెం డిస్టెన్స్లో చూస్తే చాలా మంచిది. అలాంటప్పుడు కంటి చూపు రాకుండా నివారించవచ్చు. మరి ఇదండి ఇవాల్టి one TV health. మరిన్ని తాజా టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.